మాఘమాసంలో ఉపవాస దీక్షతో కానీ నిత్యం అభిషేకాల వల్ల కానీ శివుని ప్రీతి చేస్తే ఆ మాసంలో మోక్ష విద్యగా మోక్షాన్ని ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు అని. అది మాఘమాసం యొక్క విశేషం. ఈరోజు మాఘం మొదలైంది. మరి శ్రవణ నక్షత్రం ఇవాళ ఉంది, ఆ మధ్యాహ్నం దాకా శ్రవణం. ధనిష్ట శ్రవణం ధనిష్ట కూడా సుబ్రహ్మణ్య ప్రీతికరమైన నక్షత్రాన్ని. వెంకటేశ్వరుడి శ్రవణ నక్షత్రం జన్మస్థానం అని చెప్పి చెప్తూ ఉంటారు. తిరుపతిలో వెంకటేశ్వరుడికి శ్రవణ నక్షత్రంలోనే మొదలు పెడతారని పూజలు. తర్వాత శ్రవణ శ్రవణం తర్వాత ధనిష్ట నక్షత్రం, అది ప్రత్యేకం. పరాక్రమం ఎత్తేటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడి లక్షణం పరాక్రమం. దేవతలకు శత్రువులు ఉంటే శత్రువుని సంహరించడానికి చంపడానికి ఆయన పుట్టాడు. అది ధనిష్ట నక్షత్రంలో ఆయన లక్షణం ఉంది. కృత్తికలో సంపూర్ణమైనటువంటి పుత్ర సంతానం ఇవ్వడం అనే లక్షణం అక్కడ ఉంది. అంటే మొదటేమో గురువు, సంతాన ప్రాప్తికి హేతు, శత్రు సంహారకుడు, మూడు కూడా షణ్ముఖుడికి చేతిలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మార్గశిర మాసమేమో అది ఉత్థాన ఏకాదశి, మహావిష్ణువు నిద్రలేస్తాడని అంటాం. మాఘం మార్గశిర మాసంలో చివరి భాగంలో మళ్ళీ పుష్యమాసంలో సంక్రాంతి రాకముందు దక్షిణాయనం పూర్తయిపోయి ఈ మహావిష్ణువు నిద్ర నుంచి లేస్తాడు. మహావిష్ణువు నిద్ర ఏమిటి, మళ్ళా ఉంటాడు ఆయన. నిద్ర అంటే ఏం లేదు, అటుముఖంగా ఉన్నాడు భూలోకానికి. దక్షిణాయనం వచ్చినప్పుడు మనముఖం అటు మనముఖం పడుకోవడంలో ఇటు పడుకుంటాం, అటు కూడా పడుకుంటాం కదా, రెండు డైరెక్షన్లో పడుకుంటాం. ఏ కాలంలో మనము ముఖం తన మన వైపు తిప్పి పడుకున్నాడో అది దక్షిణాయనం. మనకి మన మన వైపు లేడు, మనకి వేరే దిక్కులో ముఖం పెట్టి పడుకున్నప్పుడు దక్షిణాయనం, ఆ ముఖం మన వైపు తిరిగినప్పుడు ఏమో ఉత్తరాయణం అని తెలుసుకోవాలి. దాన్ని నిద్ర లేవడం అంటాం మనం. ఉత్తరాయణ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, జైన ఏకాదశి అంటే దక్షిణాయన ప్రారంభంలో అప్పుడు చేయాలి యాక్చువల్గా. అప్పుడు విష్ణు ఏమో అటు తిరుగుతున్నాడు. ఎందువల్ల ఈ విష్ణువు భూమేమో దక్షిణ భాగంలో దక్షిణ భాగంలో తిరుగుతున్నప్పుడు దేనికి దక్షిణ భాగంలో భూమధ్య రేఖను చుట్టూ ఉండే నక్షత్ర మండలం సమభాగాలు సమంగా ఉన్నాయి. అంటే కర్కాటక రాశిలో దాటిన తర్వాత ప్రవేశించి మకర రాశిలో ప్రవేశించే వరకు విష్ణువు ఈ భూమి కింద ఉంది. ఈ భూమధ్య రేఖ వ్యాపించినటువంటి రేఖకి ఆ వలయానికి కింద ఉంది. ఎందువలన చేత ఇది దక్షిణం దక్షిణాయనమైంది. దక్షిణంలో భూమి ఉంది, ఉత్తరంలో భూమి వెళుతోంది. ఇప్పుడు సూర్యుడి చుట్టూ తిరుగుతాం ఉత్తర భాగంలో, అంటే మకర నుంచి కర్ణ కర్కాటకం దాకా. దీనివల్ల ఏంటంటే విష్ణువు మనకి అధముఖంగా లేడు, వేరే అటు తిరిగి ఉన్నాడు. ఎవరైనా పడుకుంటే అటు తిరిగి ఉంటే మనం మన చూడకుండా ఉన్నప్పుడు లేపి యువతలు పిలిచి మాట్లాడాల్సి వస్తుంది. మనం ముఖం చూస్తూ పడుకుంటే మాట్లాడు.
అంతే కదా. కాబట్టి విష్ణువు అంతా జ్యోతిష్ శాస్త్రంలోనే ఉంది. విష్ణువు నిద్రపోవడం, నిద్రలేవడం ఇవన్నీ కూడా పురాణం కథలు. ఇదంతా జ్యోతిష్ శాస్త్రంలో ఉండే రహస్యం. దాన్ని ఆధారం చేసుకుని హిందూ మతం, హిందూ ధర్మం ఆచారాలన్నీ నడుస్తాయి. అందుకనగా మా మార్గశిర మాసంలోనే మహా మహాభారత యుద్ధం మొదలైంది. ఆ మార్గశిరం పుష్యమాసం కాదు, మార్గశిర మాసంలో చివరికి అమాస లోపలే అయిపోయిందని ఒక లెక్క, పుష్యమాసంలో పంచమి నాడు అయిపోయిందని ఒక లెక్క. పంచమి నాడు పుష్యమాసం కూడా అయిన తర్వాత మాఘమాసంలో భీష్ముడు మొత్తం నలభై తొమ్మిది రోజులు పడుకుని ఉన్నాడు. ఫార్టీ నైన్ డేస్ తర్వాత భీష్ముడు ఊర్ధ్వలోకానికి వెళ్ళాడు. ఆ ఉత్తరాయణం ప్రారంభం కోసం దేవుడు చూశాడు. అంటే విష్ణు అభిముఖంగా ఉండగా ధ్యానం చేస్తూ వెళ్ళాడు. అంతవరకు విష్ణు సహస్రనామం చేశాడు. నలభై తొమ్మిది రాత్రులు పగళ్ళు ఫార్టీ నైన్ డేస్ విష్ణు సహస్రనామం చదువుకుంటూ ఆ మానవుడు అపక్షయం మీద పడుకున్నాడు. ఇదంతా కూడా మనకి పురాణం ఇందులో ఉంది. పురాణంలో చరిత్ర ఉంది. యాక్చువల్గా చరిత్రతో పాటు జ్యోతిష్ శాస్త్రం ఉంది. వీటన్నిటిని సరిగా అర్థం చేసుకునేటంటే శివప్రీతికరమైనది మాఘమాసం. మాఘమాసంలోనూ సాధారణంగా అందరి స్మార్తులు అందరూ కూడా మాఘపు ఆదివారం నాడు ఉపవాసం ఉంటారు. శైవులందరూ మాఘ సోమవారం నాడు ఉంటారు ఎక్కువగా. ఆ విధంగా ఆ ఉపవాసాలు కూడా సోమవారం నాడు శివప్రీతికరం చేస్తారు. మాకు అన్ని అందరి దేవతలు ఆరాధించే వాళ్ళు కూడా మాఘ ఆదివారం ఆదివారం చేస్తారు. ఎందుకంటే సూర్యుడు ఉత్తరాయణానికి వచ్చాడు, మనకి అనుకూలంగా ఉన్నాడు. ఇక్కడ నుంచి చలిపోయి వేడి మొదలైంది, తీర్థంగా సూర్యుడిలో శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు. సూర్యనారాయణమూర్తి అంటాను. అష్టమూర్తుల్లో రుద్రుల్లో రుద్రుడికి రూపాలు ఉన్నాయి, సూర్యుడు ఒక రూపం. కాబట్టి శివుడు విష్ణువు కూడా సూర్యమండలంలో సూర్యుల్లో ఉన్నారని సూర్యుని అందరూ ఆరాధిస్తారు. అందుకని ఏం చేస్తారు, సాధారణంగా అగ్రవర్ణాలు గాయత్రిని చేస్తారు. అంటే సౌరమండల మధ్యస్థం అని గాయత్రి చెప్తాం, సౌరమండలంలో మధ్యన ఉంది. కాబట్టి అందరికీ కూడా ఇది దక్షిణాయన నుంచి ఉత్తరాయణానికి మారే కాలంలో చాలా శ్రేష్టమైనటువంటి పుణ్యకాలం ఇది. అంటే మాఘమాసంలో ముక్తిని కోరేవారు ఇది చేయాలి, ఇహ సుఖాలు కోరేవాడు శ్రావణ మాసంలో చేయాలి, గురువు అనుగ్రహం దీక్ష తీసుకోవడం ఏమో కార్తీకంలో చేయాలి. కాబట్టి ఇది అంతా కూడా జ్యోతిష్ శాస్త్రం మీద ఆధారపడ్డ మతం కాబట్టి మనం పంచాంగం చూసుకోవడం, ఇది నక్షత్రం ఏముందో చూసుకోవడం అవసరం ప్రతివాడు. ఈరోజు చేస్తామని కాదు, తెలియాలి. మీ క్యాలెండర్లో ఏమిటంటే మాకు తెలియదు, మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ఫాలో అవుతాం అని చెప్పకూడదు. మా క్యాలెండర్ ఇది మాఘమాసం అంటే ఇవాళ పాడ్యమి అని చెప్పాలి. అలాగా మన క్యాలెండర్ మనకు తెలిసి ఉండాలని మాటను చెప్పాను. ఈనాడు నుంచి శివప్రీతికరమైనటువంటి ఆరాధన రోజు అభిషేకం చేస్తూనే ఉన్నాం. ఇది మాఘమాసం వచ్చింది, పాద్యం వచ్చింది, నీకు అభిషేకం చేస్తున్నాను, మాకు ముక్తిని ఇవ్వాల్సిందని అడగడం. ఈయన ఆయా మాసాలు ఆ వరాలు అడగడం అది కాదు. శుభం భూయాత్.